నమస్తే అండి, ఈరోజు పాలకోవా పిల్లలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక అర లీటర్ పాలు పోసుకోవాలి. ఈ పాలు తరగ కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం అర లీటర్ పాలకి ఒక సెవెంటీ గ్రామ్స్ పట్టిక బెల్లం, మూడు యాలక్కాయలు తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్లేస్లో షుగర్ కూడా తీసుకోవచ్చు. పాలు తరగ కట్టకుండా కలుపుకుంటూనే ఉండాలండి. పాలు దగ్గర పట్టాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పటిక బెల్లం పౌడర్ వేసుకుని మరోసారి కలుపుకుంటూ ఉండాలి. అలాగా ఒక టెన్ మినిట్స్ తర్వాత కోవా దగ్గర అవుతుందండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారినాక చేతికి నెయ్యి రాసుకుని కోవా బిళ్ళలు తయారు చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన పాలకోవాలు రెడీ అయిపోయినాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you.